నమ్మో జనులారా వినుడి ప్రేమతో ఎందు వచ్చితి నమ్మో.
ఆదామి వెలి వచ్చినమ్మో జనులారా వినుడి ప్రేమతో ఇందు వచ్చినమ్మో.
సరళితంబుగను జనులు మెచ్చగన్,
సలితంబుగను జనులు మెచ్చగను,
సరళితంబుగను జనులు మెచ్చగన్.
సలితంబుగను జనులు మెచ్చగను.
ఈ సమయంబున ఇటుకే తెంచితి
ఆదామి వెలి వచ్చినమ్మో జనులారా వినుడి ప్రేమతో ఇందు వచ్చినమ్మో.
ముడిమాల గ్రామమమ్మ మాది, నా భర్త పేరు పీరు సాహెబు ఎందురమ్మో.
ముడిమాల గ్రామమ్మ మాది, నా భర్త పేరు పీరు సాహెబు అందురమ్మో.
ధరణి శ్రీ కడియాల నమ్మో, నా కొడుకు పేరు సీతాయా చూడు ఎందురమ్మో.
ధరణి శ్రీ కడియాలమ్మో, నా కొడుకు పేరు పీరు అందురమ్మో.
ఆదాన్ని విడలి వచ్చినమ్మో జనులారా వినుడి ప్రేమతో ఎందు వచ్చినమ్మో.
ఆదామి వచ్చినమ్మో జనులారా వినుడి ప్రేమతో ఇందు వచ్చినమ్మో.
జై శ్రీ ముదియల్లాకి.
జై.
అమ్మా మీది ఎవరిది?
నాయన, నా పేరు, నా గ్రామము, నా యొక్క వృత్తాంతం అడుగుతుంటివా?
గదే అడుగుతానమ్మా. నాకు తెలుగు రాదు.
తెలిపేదను. నా పేరు ఆదాంబి, నా భర్త పేరు పీర్ సాహెబ్.
ఆదాంబి.
నాకు ఒక కుమారుడు గలడు, అతని పేరు సిద్ధయ్యాక్షుడు.
సిద్ధ.
సిద్ధయ్య అని కూడా ప్రేమతో పిలుస్తారు.
ఇంకో మీ ఆయన ఇప్పటిదాకా మీరు దూదేకులేనా?
మేము దూదేకులున్నాం నాయన.
అంతేనా? ఇవాళ దాకానే దూదే ఎక్కుంటే ఎక్కుంటే వేయండి.
అవునా నాయన? నేను కూడా ఇంటికి వెళ్తున్నాను.
నువ్వు కూడా ఎక్కుతావా అమ్మ దూది?
డ్యూటీ నేను కూడా చేస్తాను కదా ఆయనతో పాటు.
ఇద్దరు కలిసి, ఇద్దరాలు మూలు కలిసి చేస్తారు.
మేము ఇద్దరం కలిసి చేస్తాం.
సరే అమ్మ.
దీనా బంధో దేవా దేవా మము బ్రోవగరావా.
దీనబంధో దేవ దేవా నన్ను బ్రోవగరావా, బ్రోవగరావా.